మండలం వ్యాప్తంగా ఘనంగా ఈదుల్ ఫితర్ ముస్లింలంతా కూడా ఈదుల్ ఫితర్ పవిత్ర పర్వదినాన్ని ఘనంగా భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించుకున్నారు. ఆదివారం నెలవంక దర్శనమిచ్చిన నేపథ్యంలో రంజాన్ ఉపవాస దినాలు ముగిశాయి.
ఈదుల్ ఫితర్ ఆచరించాలని మత పెద్దలు పిలుపునిచ్చారు. మత పెద్దల పిలుపు మేరకు సోమవారం మండల పరిధిలోని ముస్లిం సోదర సోదరీమణులు ఘనంగా ఈద్ ఉల్ ఫితర్ వేడుకలు నిర్వహించుకున్నారు. ఇదిలా ఉండగా పర్వదినం సందర్భంగా మండలంలోని అన్ని మసీదులు, ఈద్గాలు కళకళలాడాయి. ఈద్గాలలో పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో అన్నపురెడ్డిపల్లి, కట్టుగూడెం, ఎర్రగుంట, బూరుగూడెం, మహబూబ్నగర్ గ్రామాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. పెద్దలు, యువకులు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈద్గా వద్ద పవిత్ర రంజాన్ వేదిక సందర్భంగా ముస్లిం సోదరులను వందలాది మంది హిందువులు శుభాకాంక్షలు తెలిపారు. ప్రార్థన అనంతరం ముస్లిం మతానికి అతీతంగా మిఠాయిలు, షీర్ కుర్మా లాంటి వంటకాలను పంచి పొరుగు వారి నుంచి శుభాకాంక్షలు పొందారు.
الله ونعم الوكيل ونعم المولى ونعم النصير. حسبنا الله ونعم الوكيل ونعم المولى ونعم النصير. प्यारे अल्लाह, गुनाहों को माफ कर दीजिए। प्यारे अल्लाह, गुनहगार, खताकार, सियाकार है। या अल्लाह, आपने हमें ईद का मौका दिया है। या अल्लाह, बड़ी नियामत है ये। या अल्लाह, नहीं मालूम कितने दफन हो चुके थे। या अल्लाह।
చదువుతున్నాను, ఇంకా నా ముఖం ఏదైతే ఉందో అది కిబ్లా వైపు అని నియత్ చేసుకోవాలి. सुन समझ में आया ना भाई सबको? छह जायद तकबीरों के साथ पीछे इस इमाम को। हाँ, अगर नियत नहीं आ रही, ఒకవేళ నియత్ సంకల్పం చేసుకోవటం రాకపోతే ఈ ఇమాం వెనకే ఈ ఇమాం సంకల్పం ఏదైతే ఉందో మాది కూడా అదే సంకల్పం అని వెనక నియత్ చేసుకోండి, సరిపోతుంది. लेकिन कब तक ऐसे इमाम के पीछे पड़ेंगे? आप खुद इमाम बनेंगे ना इंशाअल्लाह। इंशाअल्लाह। और एक नमाज की और एक तरीका सुनो भाई, नमाज।
ఏమైనా ఫిత్రా తీయకపోతే ఇప్పుడే ఫిత్రా తీసేయండి. ఎందుకంటే అల్లాహ్ ఆబ్ అలైహి సలాతు వస్సలాం నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, ఫిత్రా తీస్తే ఏంటంటే ఒక్క పొద్దులు లేవం, ఏమైనా పాపాలు చేసిన ఒక్క పొద్దులు అన్నా కానీ ఆ క్షమిస్తారు అల్లా. ఏం చేస్తాడు? క్షమిస్తారు అల్లా. ఇట్లానే మేము కూడా ఏమైనా తీయకపోతే వంద రూపాయలు తీసి పక్కన పెట్టండి. మిస్కిన్లకి, మా ఇంటి పక్కన ఏమైనా పేదోళ్ళు ఉన్నారా, మిస్కిన్లు ఉన్నారా, వాళ్ళకి ఇచ్చేయాలి. అల్లా రబ్బుల్ వాళ్ళ వాళ్ళకు కూడా పండగ జరపాలని ఇట్లా అల్లా రబ్బుల్ ఇజ్జత్ రూల్ పెట్టారు. ఎందుకంటే మేము కొత్త బట్టలు కొనుక్కుంటాం, మేము సేమియా చేసుకుంటాం, మొత్తం చేసుకుంటాం, కానీ పేదలు కూడా చేసుకోవాలా వద్దా? అందుకోసమే అల్లా రబ్బుల్ ఇజ్జత్ ఈ ఫిత్రాని తీసి ఎందుకు వస్తుందా నాకు ఇట్లా అని మనిషి అర్థం చేసుకోవట్లే. నేను నాకు ఇంకా బీమారి అల్లా ఏం చెప్తా అంటే సదకా తీయండి, నేను బీమారి ఏంటంటున్నాడు. సదకా తీస్తే ఏమైందంటే బీమారి వచ్చేది, అంటే జబ్బు వచ్చేది కూడా రాదు.
జబ్బు వచ్చేది కూడా రాదు సదకా తీస్తే. మా నబీ మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సాఫ్ సాఫ్ అల్ఫాజ్ చెప్పారు, ఎవరైనా సదకా తీయకపోతే అల్లాహ్ వాడిని వేలెక్క తీస్తా అంటున్నారు. ఏం చేస్తున్నారు? అలైహి అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు లహుల్ ముల్కు వ లహుల్ హమ్ద్. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. అష్హదు అన్న సయ్యిదినా మౌలానా ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు షాహిల్ మువఫికీన్. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్.
అరే బాబా.